ఉన్న వాళ్ళు అందరు దిగురన్న ప్లీజ్. ఓన్లీ లడ్డు వేలం పాట పాడేటోళ్ళని పిలుస్తాను, మీరు చెయ్యి చూపించి ఓన్లీ మీతో పాటు ఒక ఇద్దరు మాత్రమే ఉంచుకోవాలి. లింగాల దశరథ్ గారు అన్న ఏడున ఇగో ఇద్దరు మాత్రమే ఉండాలన్న, మిగిలిన వాళ్ళు దిగాలి ప్లీజ్. మీ వాళ్ళు ఎవరైనా ఉంటే దిగుమను ప్లీజ్, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే దిగుమను. అర్బన్ గ్రూప్ సామ ప్రణికటి అన్న దిగురన్న. సిఐ గారు దయచేసి వారందరినీ దించేయండి. సిఐ గారు ఆ క్యాంటీన్ మీద ఉన్న వాళ్ళందరినీ దించేయండి. ఓన్లీ లడ్డు వేలం పాట వాడేటోళ్ళని మాత్రమే ఉంచండి ప్లీజ్. సిఐ గారు. బండ్లగూడ బ్యాంక్ చైర్మన్ సింగిరెడ్డి పెంటారెడ్డి గారిని భక్తులను ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా మనవి చేస్తున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులైనటువంటి నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరంలో ఈరోజు కూడా ఇంకా
మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారికి కూడా బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున స్వాగతం తెలియజేస్తున్నాము. మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారికి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున స్వాగతం తెలియజేస్తూ మేడం ఈ యొక్క వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము.
ఈరోజు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులైనటువంటి కళ్యాణ్ నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత పెద్దన గణేష్ ఉత్సవం జరుపుతున్నందుకు వారి బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం బాలాపూర్ ప్రజలకు తరఫున. అదేవిధంగా భజన మండలి జగన్ రెడ్డి గారి బృందము, వెంకటాచారి బృందము రంగారెడ్డి జిల్లాలో మన భజనకు ఒక అవార్డు తీసుకొచ్చినటువంటి మీరు ఈ రోజు బాలాపూర్లో ఇంత గొప్పగా 11 రోజులు 9 రోజులు సంధి పూజలు చేసుకుంటూ మనం జరుపుకుంటున్నటువంటి ఈ వినాయకుడిని మనం అందరం కూడా ఇక్కడ ఇంతమంది రాజకీయ నాయకులు, ఇంతమంది ప్రజలు, ఇంతమంది కూడా రావడానికి కారణమైనటువంటి మీ గణేష్ ఉత్సవ సమితికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా బాలాపూర్ ప్రజలు కూడా గణేష్ ఉత్సవ సమితికి ఎల్లవేళలా సహకరించి ఇంకా ముందుకు తీసుకుపోయి బాలాపూర్ పేరునే ఈ రోజు ప్రపంచంలో ఉన్నది కాబట్టి, ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచింది కాబట్టి మనం అందరం కూడా ఈ పేరును నిలబెట్టుకోవాల్సిన అవసరం మన బాలాపూర్ ఉన్నది. ఈ రోజు మనం ఈ బాలాపూర్ గురించి మనం చూస్తున్నటువంటి వినాయకునికి కొన్ని లక్షల మంది, కోట్ల మంది ప్రపంచంలోనే టీవీలలో చూస్తున్నటువంటిది మన అందరికీ తెలుసు. అదేవిధంగా మనం ఈ గణేష్ ఉత్సవ సమితికి సహకరించి ఇంకా ముందుకు కూడా విజయవంతంగా చేయాలని చెప్పేసి ఉత్సవ సమితిని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అన్న, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి ఫోటోగ్రాఫర్ గణేష్ వారికి మీడియా బృందం వారు దయచేసి కొంచెం స్థలం ఇవ్వాలన్న. అక్కడ గణేష్ అన్న నువ్వు ముందుకు రా. మీడియా వారు దయచేసి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి ఫోటోగ్రాఫర్ గణేష్ ఉత్సవ సమితి ఫోటోగ్రాఫర్ గణేష్ అన్న నువ్వు ముందుకు రా. అలాగే మాకు లడ్డూను బహకరించినటువంటి దేవ ఉమామహేశ్వరరావు గారిని కూడా వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా మనవి చేస్తున్నాము. అలాగే ఇక్కడికి ఇప్పుడే విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు మహేశ్వరం ఎమ్మెల్యే పటోల్లా సబితా ఇంద్రారెడ్డి గారికి మరొక్కసారి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున స్వాగతం తెలియజేస్తున్నాము. బండారి మనోహర్ గారు బాలాపూర్ కార్పొరేటర్ వారిని కూడా భక్తులను ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాము. గణేష్ అన్న నువ్వు ముందుకు రా. గణేష్ అన్న నువ్వు ముందుకు రా. అన్న మీడియా వారు దయచేసి ఆ ఒక్క వ్యక్తికి స్థలం ఇవ్వండి అన్న ప్లీజ్. మీడియా వారు ఆయన మా గణేష్ ఉత్సవ సమితి ఫోటోగ్రాఫర్, ఆయనకు స్థలం ఇవ్వాలన్న ప్లీజ్. ఓకే.
జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.